హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో srikalahasti నియోజకవర్గంలో బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు r krishnaiah పైన నిన్న దాడి జరిగింది. నిన్న ఆయన పైన కొంతమంది రాళ్లతో దాడి చేశారు. ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి విజయం కోసం పనిచేస్తున్నారు. అక్కడ క్యాంపెయిన్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు r krishnaiah గారు. r krishnaiah గారు గడిచిన 3 దశాబ్దాలకు పైగా బీసీల కోసం బీసీ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. బీసీ విద్యార్థుల కోసం, బీసీ వర్గాల కోసం పనిచేస్తూ ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో కూడా. సో అటువంటి r krishnaiah గారికి బీసీల్లో గుర్తింపు ఉంది. బీసీల గొంతుకగా ఉన్నారు ఆయన. ఆయన్ను బీసీల గొంతుకగా ఉన్నారని గుర్తించే 2014లో తెలంగాణలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. అక్కడ ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యేగా కూడా విజయం సాధించారు. సో ఈ బీసీలలో ఈ స్థాయి గుర్తింపు ఉన్న, బీసీల గొంతుకగా ఉన్న, బీసీల ఫేస్గా ఉన్న r krishnaiah పైన నిన్న srikalahasti లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది దాడి చేశారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. తెలుగుదేశం పార్టీ వల్ల ఇంకెవరు చేశారో తెలియదు, కానీ ఆయన పైన దాడి జరిగిన మాట నిజం, ఆయనకు గాయమైన మాట నిజం. సో ఈ రాళ్ల దాడి సంస్కృతి సరైంది కాదు అని కనీసం ఖండించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. బీసీల పార్టీ అని చెప్పుకుంటూ, బీసీల కోసమే పనిచేస్తామని చెప్పుకుంటూ చిత్తూరు జిల్లాలో బీసీ నాయకుడిగా ఉన్న r krishnaiah గారి క్యాంపెయిన్ పైన రాళ్ళేశారంటే, ఆయన పైనే దాడికి ప్రయత్నం చేశారంటే ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఒకవేళ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే అయితే దాడి చేసిన వాళ్ళు, వాళ్ళని తక్షణం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి పార్టీ పరంగా. ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ వేరే. తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు కనీసం స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగించింది. సో తమ పార్టీ వాళ్ళు కాకపోతే బీసీలు బీసీలు కాదా? తమ పార్టీలో లేకపోతే బీసీలు బీసీలు కాదా? బీసీ నాయకులు క్యాంపెయిన్ చేస్తే రాళ్ళేస్తారా? మిగతా చోట్ల ఆ పరిస్థితి ఎందుకు లేకుండా పోతుంది? ఇప్పటికే చిత్తూరు జిల్లాలో బీసీలంతా తెలుగుదేశం పార్టీ పైన ఆగ్రహంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పైన కోపంగా ఉన్నారు. మొత్తం చిత్తూరు జిల్లాలో ఒక్కటి కూడా బీసీలకు సీట్లు ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ. గతంలో ఉన్న ఒక్క స్థానాన్ని, తంబల్లపల్లి నుంచి ఉన్న శంకర్ యాదవ్ సంబంధించిన సీట్ను కూడా తీసేసి అక్కడ మరో వ్యక్తికి సీట్ను కేటాయించారు. మొత్తం జిల్లాలో ఒక్క బీసీ అభ్యర్థికి కూడా టికెట్ ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అక్కడ ఒక బీసీ నేత పైన దాడి జరిగితే అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే దాడి చేశారనే సమాచారం వస్తుంటే కనీసం స్పందించకపోవడం, కనీసం ఆ దాడిని ఖండించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. సో తెలుగుదేశం పార్టీకి బీసీల పట్ల, బీసీ నాయకత్వం పట్ల ఉన్న చిత్తశుద్ధికి, వాళ్ళ కన్సర్న్కి ఇది ఒక నిదర్శనంగా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. r krishnaiah మీ పార్టీలో గతంలో పనిచేశారు. సో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు అయినప్పటికీ ఇప్పటికీ ఇంకా అన్ని పార్టీల వాళ్ళు బీసీలంతా కూడా ఓన్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి నాయకుడికి రక్తం వచ్చేలా ఒక గాయమైతే, రాళ్ల దాడి జరిగితే కనీసం ఖండించరా? కనీసం రెస్పాండ్ అవరా? కనీసం మీకు బాధ్యత ఉందా లేదా, మీ పార్టీ వల్ల కాదా అనేది కూడా మాట్లాడరా? వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు అనే మాట కూడా ఇప్పటివరకు మీరు మాట్లాడలేదంటే దాడి మీరే చేయించారా అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతుంది కదా. సో ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ r krishnaiah గారిపైన జరిగిన దాడిని ఖండించాలి. వెరీ అన్ఫార్చునేట్, తెలుగుదేశం పార్టీ మీడియాకి అసలు ఇది వార్తే కాకుండా పోయింది. ఏ ఒక్కరు కూడా దాన్ని మెన్షన్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు.
R krishnaiah పైన, బీసీ వర్గాలకు సంబంధించిన ప్రతినిధి పైన దాడి జరిగితే మీరు మాట్లాడరు, మీరు స్పందించరు, మీ మీడియా రాయదు, మీ మీడియాకి అసలు అది వార్తే కాదు. అంత నెగ్లిజెన్సీ ఎందుకు ఉండాల్సిన అవసరం ఉంది బీసీల పైన? బీసీ నాయకుల క్యాంపెయిన్ చేస్తే ప్రాణాలు తీసేస్తారా, రాళ్ళదాడులు చేసేస్తారా? సో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి, స్పందిస్తుందని ఆశిద్దాం.